గ్లాడిస్ అని ఒక స్త్రీ ఉంటే ఈ స్త్రీ తన భర్తని సువార్తకు పంపించింది. సువార్తకు పంపిస్తే మన ఒరిస్సా అనే ప్రాంతంలో సువార్తకు వచ్చాడు తన భర్త. తన భర్త పేరు గ్రాహం స్టెయిన్. ఇతను సువార్త చేస్తూ ఉండగా కొంతమంది అతనిపై దాడి చేసి అతను పట్టుకొని తన ఇద్దరు పిల్లల్ని తనను కలిపి జీపులో పెట్టి సజీవ దహనం చేసేశారు. హల్లెలూయా. ఇలా సజీవ దహనం చేశారు. లోపల లోపల జీపులో తన గ్రాహం స్టెయిన్ ఉండిపోయి తన భర్త ఉండిపోయాడు. ఒక పక్క అప్పటికే ఆరు సంవత్సరాల పిల్లడు ఒకడు, పది సంవత్సరాల పిల్లడు ఒకడు ఇద్దరుంటే ఆ ఇద్దరు పిల్లలు కూడా తన తండ్రిని గట్టిగా అట్ చేసుకున్నారు. ఒక పక్క జీప్ మీద పెట్రోల్ వేసి జీపు తగలబెడుతుంటే తన ఇద్దరు కుమారులు ఏడుస్తున్నాడు, డాడీ డాడీ భయం వేస్తుంది డాడీ, నన్ను రక్షించు డాడీ, నన్ను కాపాడండి డాడీ అని భయంకరంగా ఏడుస్తుంది. తన తండ్రి అంటున్నాడు, daddy my son, you don't fear my son, you don't crying my son. ఎందుకంటే నేను ఇంతకు ముందు నీకు ఒక మాట చెప్పాను కదా, నేను ఎప్పుడు ఏసైనా చూడాలి, ఎప్పుడు ఏసైనా చూడాలని అడుగుతూ ఉన్నారు కదా నాన్న. అయితే మనం ఏసైనా చూసే సమయం ఆసన్నమైనది, ఏసైతో గడిపే సమయం ఆసన్నమైనది, ఏసైని ఎదుర్కొనే సమయం ఆసన్నమైనది అన్న. నన్ను గట్టిగా పట్టుకోండి, మీ ప్రాణాలు పోతున్నా సరే నన్ను వదలొద్దు నాన్న అనేసి తన తండ్రి చెప్పడంతో ఇద్దరు పిల్లలు కూడా తండ్రిని గట్టిగా పట్టుకొని ఉండిపోతే ఆ జీపులో సజీవ దహనం అయిపోయారు ఇద్దరు పిల్లలు, తన తండ్రి గ్రాహం స్టెయిన్ కూడా. హల్లెలూయా. ముగ్గురు ముగ్గురు అలా సజీవ దహనం అయిపోయారు. అలా ముగ్గురు సజీవ దహనం అయిపోయిన తర్వాత తన భార్య కోపం తీస్తే తన పెద్ద కుమార్తె తీసుకుని ఆ ఊరు రాగానే ఆ జీపుని తన పరిస్థితిని చూసి ఆమె ప్రపంచానికి ఇస్తున్న స్టేట్మెంట్ ఏంటో తెలుసా? నా భర్తని నాకు ఇద్దరు కుమారులు చంపేసిన వ్యక్తిని క్షమించండి అని అంటూ ఉంది. హల్లెలూయా. క్షమాగుణం నీకెక్కడి నుంచి వచ్చిందమ్మా? ఇంత అద్భుతమైన మనసు నీకెక్కడి నుంచి వచ్చిందంటే సిలువలో నా యేసయ్య చూపించిన మాదిరి నేను చూపిస్తూ ఉన్నాను. సిలువలో నా యేసయ్య ఏ క్షమించమని అయితే నాకు నేర్పాడో అదే నా నా భర్త ప్రపంచానికి చాటింపు చేశాడు, ప్రపంచానికి సువార్త చేశాడు. అదే విధంగా నేను కూడా నా భర్త యొక్క మాదిరిలోను నా యేసయ్య యొక్క మాటలు నడుస్తున్నాను కనుక నా భర్తను చంపేసిన ప్రతి ఒక్కరిని కూడా క్షమించండి అని అనేసింది. హల్లెలూయా. తారాసింగ్ అని ఒక వ్యక్తి సజీవ దహనం చేసేసాడు. ఆ తర్వాత రోజుల్లో అతను మారు మనసు పొంది రక్షణ పొందుకున్నాడు. కొంతమందిని అతనితో ఉన్న అనుచరులు కూడా జైల్లో వేస్తే ఈ రెండు నెలల ముందునే ఇరవై ఐదు సంవత్సరాల్లో బాగా జైల్లో మంచి పేరు పొందుకున్నారని వాళ్ళు రిలీజ్ కూడా చేశారు ఈ మధ్యనే. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు వారు మనకు చూపించిన మాదిరి క్షమాగుణం. హల్లెలూయా. ఒకవేళ నువ్వు ఎవరినైనా ఇంకా క్షమించలేని పరిస్థితిలో ఉంటే, ఎవరినైనా మనసు పూర్తిగా క్షమించలేని అనుభవంలో ఉంటే నీ మనసును మార్చుకో, నీ జీవితాన్ని మార్చుకో, నీ బ్రతుకును మార్చుకో, క్రీస్తుని వెంబడించు. హల్లెలూయా. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక.